గ్యాస్ సిలిండర్ బుక్ చేస్తే పది శాతం క్యాష్ బ్యాక్. ఆ యాప్ ఏంటంటే, ఇటీవల కాలంలో గ్యాస్ సిలిండర్ ధర సామాన్యులను షాక్కు గురి చేస్తోంది. గతంలో గ్యాస్ సిలిండర్ అయిపోయాక బుక్ చేసుకోవడం అనేది పెద్ద ప్రహసనంగా ఉండేది. గ్యాస్ సిలిండర్ అయిపోయాక సంబంధిత డీలర్ ఆఫీసుకు వెళ్ళి లైన్లో నుంచుని బుక్ చేశాక ఓ పది రోజులకు గాని గ్యాస్ సిలిండర్ ఇంటికొచ్చేది కాదు. అయితే పెరిగిన టెక్నాలజీ కారణంగా ఇటీవల కాలంలో సిలిండర్ బుకింగ్ చాలా సింపుల్గా అయిపోతుంది. సింపుల్గా మన స్మార్ట్ ఫోన్ నుంచి గ్యాస్ బుక్ చేసుకుంటే రెండు రోజుల్లోనే సిలిండర్ ఇంటికి వచ్చేస్తుంది. ఈ నేపథ్యంలో చాలా యాప్స్ సిలిండర్ బుకింగ్ సదుపాయాన్ని కల్పిస్తున్నాయి. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఇంట్లోనూ గ్యాస్ సిలిండర్ వాడకం అనేది సర్వసాధారణ విషయంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా గ్యాస్ కనెక్షన్లను సబ్సిడీపై అందించడంతో దేశంలో గ్యాస్ వినియోగం గణనీయంగా పెరిగింది. కొన్ని కొన్ని యాప్స్ కస్టమర్లను ఆకట్టుకోవడానికి క్యాష్ బ్యాక్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాయి. తాజాగా Airtel Thanks app cash back ఆఫర్ను అందిస్తుంది. ఈ నేపథ్యంలో ఎంత మేర క్యాష్ బ్యాక్ అందిస్తుందో ఓసారి తెలుసుకుందాం. డిజిటల్ చెల్లింపు సదుపాయాన్ని అందించే ఎయిర్టెల్ thanks app ద్వారా ఎల్పీజీ సిలిండర్ను బుక్ చేసుకుంటే వినియోగదారులు పది శాతం వరకు క్యాష్ బ్యాక్ పొందవచ్చు. అయితే పది శాతం క్యాష్ బ్యాక్ పొందడానికి కస్టమర్లు Airtel Axis bank credit card ద్వారా గ్యాస్ బుకింగ్ల కోసం చెల్లింపు చేయాలి. ప్రస్తుతం ఢిల్లీలో పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గ్యాస్ సిలిండర్ ధర ఎనిమిది వందల మూడు రూపాయలుగా ఉంది. అయితే మీరు ఎయిర్టెల్ thanks app ద్వారా ఎల్పీజీ సిలిండర్ను బుక్ చేసి ఎయిర్టెల్ యాక్సిస్ బ్యాంక్ క్రెడిట్ కార్డుతో చెల్లిస్తే మీకు పది శాతం అంటే ఎనభై రూపాయలు క్యాష్ బ్యాక్ లభిస్తుంది. ఈ విధంగా పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గ్యాస్ సిలిండర్ ధర మీకు ఏడు వందల ఇరవై మూడు రూపాయలు అవుతుంది. ఎయిర్టెల్ thanks app ద్వారా గ్యాస్ బుకింగ్ ఇలా మీరు మీ ఎయిర్టెల్ thanks యాప్ను తెరవాలి. దీని తర్వాత మీరు హోమ్ పేజీలో కింద కనిపించే పే చిహ్నంపై క్లిక్ చేయాలి. ఇప్పుడు రీఛార్జ్ చెల్లింపు బిల్లుల విభాగంలో బుక్ సిలిండర్ పై క్లిక్ చేయాలి. దీని తర్వాత సెలెక్ట్ ఆపరేటర్ పై క్లిక్ చేయాలి. ఇప్పుడు మీరు సెలెక్ట్ ఐడిని ఎంచుకోవాలి. వినియోగదారు నంబర్ లేదా మొబైల్ నంబర్ లేదా ప్రత్యేక కస్టమర్ ఐడిని నమోదు చేయాలి. అనంతరం ప్రొసీడ్ పై క్లిక్ చేయాలి. అక్కడ మీరు మీ బుకింగ్ మొత్తాన్ని చూస్తారు. తర్వాత పే now pi click చేయాలి. ఇప్పుడు పది శాతం క్యాష్ బ్యాక్ పొందడానికి Airtel Axis bank credit card ద్వారా చెల్లింపు చేయాలి. ఈ క్యాష్ బ్యాక్ మీ Airtel Axis bank credit card ఖాతాకు క్రెడిట్ అవుతుంది.